నా ప్రియమైన బిడ్డ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీవు అర్థం చేసుకోవడం లేదు. ఎందుకని నేనంటే లెక్కలేదు, నేనంటే భయము భక్తి లేదు. నీవు ఇలాగే ఉంటే పరలోక రాజ్యము నీవు రావడానికి చాలా కష్టం అవుతాదని నీకు అన్ని విషయాలు ముందుగానే చెప్పాను. అయినా నీవు అర్థం చేసుకోవడం లేదు. ఇప్పటికైనా పర్వాలేదు, నేను చెప్పే మాట జాగ్రత్తగా ఆలకించుము. నీవు ఆదివారం గాని వాస దినాల్లో గాని సార్లు కూటాలకు గాని నీవు వచ్చినప్పుడు మరియు నా మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన ఎలా ఉందో ఎప్పుడైనా ఆలోచించావా? ఎప్పుడైనా గమనించావా? లేదు కదా. ఇప్పుడు చెబుతున్నాను, జాగ్రత్తగా ఆలకిస్తావా? నీవు మందిరానికి గాని ప్రార్థనలకు వచ్చినప్పుడు నీ సెల్ ఫోను స్విచ్ ఆఫ్ చేసుకుని రమ్మని చెప్పాను. అయితే నీవు ఏమి చేస్తున్నావు అంటే స్విచ్ ఆఫ్ చేసుకోకుండా మందిరమునకు ప్రార్థనలకు వచ్చి కూర్చుని దిక్కులు చూస్తూ ఉంటావు. అలాగే సెల్ ఫోను ఓపెన్ చేసి WhatsApp, Instagram, ShareChat, Twitter, Messenger, Facebook ఇంకా రకరకాల